నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. చాలా రోజులైంది రోజా గారు, మేము స్కిట్లు చేస్తుంటే కిందకు మీరు ఎదురుగా ఉండి నవ్వడం, ఆ స్టేజ్ని మిస్ అయ్యాం. ఓకే, ఇక్కడ సమయం లేదు, చాలామంది ఉన్నారు కాబట్టి నా తమ్ముడు రాకేష్ ఈ ఈ సినిమా ఫస్ట్ కథ రాసుకొని నా దగ్గరికి వచ్చాడు. వచ్చి, అన్న నేను ఒక సినిమా రాసేసాను, దాంట్లో నేను హీరోగా చేస్తున్నాను, దీని డైరెక్టర్ ఎవరో తెలుసా అన్నాడు. ఎవరన్నా? నువ్వే అన్నా అన్నాడు. నేనా అన్నా? అవునన్నా, ఒక కమెడియన్ని ఇంకొక కమెడియన్ డైరెక్షన్ చేస్తే ఎలా ఉంటుంది అన్నాడు. లేదు లేదు, నేను ఆల్రెడీ ఒక సినిమా డైరెక్షన్ చేస్తున్నా తమ్ముడు, కానీ నీ ధైర్యం నాకు నచ్చింది, ఎందుకంటే నేను కూడా ఎర్లీ స్టేజ్లోనే ఒక సినిమా పోటీ చేస్తాను. అలాగా అంటే ఒక అది మనం ఎవరు ఆపినా ఆపలేము, ఎందుకంటే అది మనకి మనకి ఇండస్ట్రీ మీద ఉన్న ప్రేమ అంతే. ఇక్కడే సంపాదించాం, మళ్ళీ ఇక్కడే పెడతాం, వేరే చోట ఎక్కడ పెట్టాం, ఎందుకంటే కళామ తల్లి మనకి ఇస్తుంది, మళ్ళీ మన కళామ తల్లికి ఇచ్చినప్పుడే కదా అని చెప్పి ఒక కథ రాసుకొని వచ్చాడు. అప్పుడు నేను అంజీ గారితో బుజ్జీలారని ఒక సినిమా చేశాను. ఆయనైతే కరెక్ట్గా ఉంటుంది, ఆయనైతే బాగా ఈ కథకి న్యాయం చేస్తాడని ఆయనే డిఓపిగా ఆయనే డైరెక్టర్గా ఈ సినిమాని వీళ్ళు ఒక చిన్న బడ్జెట్లో, తను అన్ని ఇంటర్వ్యూలు నేను చూశాను, చిన్న బడ్జెట్లో చాలా చక్కగా తీశాడు, చాలా మంచి సినిమా తీశాడు. నేను లాస్ట్గా ఇక్కడ ఈ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ నాకు చరణ్ అర్జున్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా బెస్ట్ ఫ్రెండ్స్. అది ఇంకొక వేదిక, సక్సెస్ మీట్ రోజు అది మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నా తమ్ముణ్ణి బ్లెస్ చేయడానికి మీరు అందరూ చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంటే, మీ రెండు వందల రూపాయలు రెండు గంటల సమయం ఈ వారం ఈ స్వామి కోసం వెచ్చించండి అంతే. మీరు వృధాగా కొన్నిసార్లు ఎక్కడో ఖర్చు పెట్టుంటారు, సినిమా నచ్చలేదంటే తమ్ముడి కోసమే కదా ఖర్చు పెట్టాను అన్నట్టు ఇతని కోసం రెండు గంటల సమయాన్ని రెండు గంట రెండు వందల రూపాయలని ఈ వారం రాకేష్ కోసం మీరు ఖర్చు పెడితే తను తను ఇంకా మంచి మంచి సినిమాలు తీసి ఇండస్ట్రీలో ఇంకా ఎంతోమందిని పరిచయం చేయడానికి ఛాన్స్ మీరు ఇచ్చినట్టుంటారు. ఎవ్వరు ఎన్ని చెప్పినా కూడా అది అవ్వదు, ప్రేక్షకులు థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తేనే అవుతుంది. మీరే ఈ KCR సినిమాకి దేవుళ్ళు. Thank you so much.
Thank you, thank you Dhanraj. అలాగే పాటతో ప్రభంజనం సృష్టించిన మా గోరటి వెంకన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
చాలా వినయ సంపన్నుడు, మంచి విషయం ఉంది సినిమాలో. నేను చూసిన సినిమా ఆడుతుంది, నాకు నమ్మకం ఉంది, అది మాత్రం చెప్పగలను. బా అమ్మ, నేను జనరల్గా పాటలు రాస్తా కానీ సినిమా ఫంక్షన్లో వీటిలో కనపడను ఎప్పుడు. కానీ కనపడకపోతే అతని మంచితనం, రాకీ రాకీ మంచితనం, తర్వాత మంచివాడు కాకుంటే ఆ టీములో జబర్దస్త్ టీం ఇంతమంది రారు ఇంత. తర్వాత హాస్యం అంటే తెలుగు నేలపైన డెబ్బై ఎనభై నాటికి అరవపల్లి సుబ్బారావు, కాళిదాస్ కోటేశ్వరరావు, చింతామణి నాటకంలో సుబ్బుశెట్టి పాత్ర హాస్యం, తర్వాత రచనలో శ్రీరమణ హాస్యం, తర్వాత మహర్షి లాంటి సినిమాలకు రాసే మహర్షి లాంటి వాళ్ళు గోపిరెడ్డి రాసే హాస్యం ఉంటుంది. కానీ హాస్యాన్ని సమాజం ఇప్పుడు అంగీకరిస్తే జబర్దస్త్ హాస్యాన్ని నేను కూడా, నాకు ఈ షోలు గీలు ఇష్టం ఉండదు, కానీ జబర్దస్త్లో నటిస్తున్నప్పుడు జీవితాన్ని బుడబోసి వాళ్ళదైన పద్ధతిలో ఏదో వస్తువు ఏదైనా కానీ మంచి కళాకారుల మీద కనుక తను కూడా నేరెళ్ళ వేణుగోపాల్ నుంచి వచ్చిన గొప్ప వేణుమాధవ్ గారు మహాత్ముడు, ఆయన నుంచి వచ్చిన ప్రొడక్టు. తర్వాత అన్నిటికంటే ఇట్లా కనపడితే కానీ లోపల సారం ఉంది, సబ్జెక్ట్ ఉంది. సబ్జెక్ట్ లేకుండా అట్లా ఉన్నాడు. సబ్జెక్ట్ ఉండటం వల్ల ఆమె కూడా ఆ యాంకర్ కోసం చేస్తుంది. పైగా పైగా నిజంగా అంత హోదా ఉండి ఆ జ అమ్మగారు ఆమె రో రోజా గారు కూడా మిమ్మల్ని అందరూ కూడా మీరు ఎప్పటికీ జబర్దస్త్ టీం అంతా రుణపడి ఉండాలా. తర్వాత నీ పట్ల వాచిన ప్రేమ ఉంది. హరీష్ అన్న రావడం, శంకర్ అన్న కూడా మీటింగ్ రాడు ఇప్పుడు మీరు ఎన్నుకుంటారని, కానీ చాలా సినిమా జయం మనదేమో ప్రతి సినిమాలో తనదైన ముద్ర ఉంటుంది. శ్రీరాములయ్య కానీ అన్ని సినిమాల్లో ఎక్కువ శాతం నేను రాసినానన్న. మీ సినిమాలో నాకు పాట రాయించినావు నాతోని, చాలా సంతోషం. చిన్ని చరణ్ మంచి అద్భుతాన్ని మ్యూజిక్ చేసినాడు. నేను రాసిన పాట రాసినా కానీ ఏం చేస్తాను అనుకున్నా కానీ దాన్ని చిన్న చిన్న మెరుపులతో అద్భుతం చాలా విషయం ఉన్నాడు అతను. అతను నా పాటలు ఏమి చేసినా అట్లే ఉంటాయి. మూడు పాటలు చేస్తే మూడు ఇట్లే మెగా ఇట్లు అనుకోరాదు, అంత బాగా చేసినాడు ఆయన. ఇది ఇందులో ఈ సినిమాలో పదగతులు స్వరగతులు అది చేసినాడు. మీరు మీరు కూడా చాలా గ్రేట్ యాంకర్. లక్ష్మి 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 ఉండటం ఏంది, మేము ఎవరైతే హృదయం నిర్మలంగా ఉంటుందో, ఎవరైతే ప్రపంచాన్ని లోపల బయట అంతరంలో తేడా లేని వాళ్ళు ఎవరైనా గొప్ప ఆర్టిస్ట్ ఇస్తారు, గొప్ప పని చేసినా సక్సెస్ అవుతారు. మీకు ఆ ఇద్దరికి అది ఆ మంచితనం ఉంది. నాకు ఈ సినిమా ఆడుతాను, నాకు ఎందుకంటే వేరే మిత్రులు చూసి చెప్పినారు, ఆ సినిమాలు డిస్ట్రిబ్యూటర్స్ చూసి నన్ను అడిగినారు, నేను చూడలేదు కానీ చెప్పిన తర్వాత చాలా బాగుందన్న సినిమా అన్నారు. నేను రావాలన్న వద్దన్నప్పుడు నేను నేను బయట మీటింగ్లకు మీరు రాఘవన్నతో, మా పెద్ద ఆయన రాఘవన్నతోని సంతోష్ అన్న వస్తున్నానని చెప్పి హరీష్ అన్న కూడా వచ్చిండు. వచ్చినాను. కింద సుమిత్ర మేడం ఏపీపీఎస్ మెంబర్ ఆమె గతంలో చాలామంది బా బాబీ లక్ష్మణ్ బాబీ, మా శంకరన్న గారు, సాయి చంద్ వాళ్ళ మిస్. అయితే ఈ సినిమా ఆడుతుంది ఎందుకంటే ఏమి మీరు మీకు మంచి సబ్జెక్టుతో పాటు కథలో వేగం ఉంది, ఆ నడక అంత ఉండడం ఒకటైతే మంచి ఏదో తెలియని ఒక ఆకర్షణ ఉంది నీ లోపల, ఆ దాంతోనే కొడుతున్నాం అందరినీ. సినిమా లేకుంటే చదలవాడ శ్రీనివాసరావు గారు ఏంది రా, ఆయన చాలా రిజర్వ్డ్ పర్సన్ నాకు తెలుసు. నేను ఎందుకంటే ఆయన సినిమాకు నేను పాట రాసిన చాలా రెండు పాటలు ఇట్టే వారి సినిమాకు రాసినాను నేను. ఆయన రాడు కూడా వచ్చి ఇంతసేపు నీకు ముంగల పిలిచినా ఉన్నాడు, కానీ కూర్చొని చాలా నువ్వు ఎంత పెద్ద మెగాస్టార్, మెగా మెగా హీరోలైనా ఆయన పట్టుకోడు ఆయన, కానీ నీ కోసం వచ్చిందంటే నీ అదృష్టం అది, గుర్తుపెట్టుకో. అట్నే శంకరన్న కూడా అట్లా కనపడతాడు కానీ లోపల మతించోడు ఆయన. నువ్వు అన్ని అన్ని అబ్జర్వ్ చేస్తారు. మీ టీం అంతా బాగుంది, మీ సినిమా ఆడుతుంది, మంచి ఆర్టిస్టులు వీళ్ళంతా. నాకైతే మనస్ఫూర్తి ఆడాలని ఆ జోక్ ఎందుకు చేసినంటే సరదాగా సినిమా ఫంక్షన్ అంటే సీరియస్గా ఉంటారుగా, ఆ సీరియస్గా ఉండకుండా చేసినా కానీ మీరు నిజంగా మంచి భార్యాభర్తలు, మీ మీకు శుభం జరగాలని. అందులో నువ్వు చేసిన పని చిన్న మాట కాదు. KCR పేరు వాడుకో అంటే KCR వ్యక్తిగా రాజకీయ పార్టీ ముఖ్యమంత్రి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కాదు, KCR అంటే ఆయన ప్రపంచంలో ఒక ఉద్యమాన్ని గాంధీ నెల్సన్ మండేలా తర్వాత అంత శాంతియుతంగా ఉద్యమాన్ని ఎట్లా నడపవచ్చు చూపిన మనిషి. తర్వాత ధ్వంసమైన తెలంగాణను మొత్తం ఎక్కడా కోలుకోలేని తెలంగాణను ఒక అభివృద్ధి పథమే కాదు, మానవీయంగా సామాజిక సంక్షేమం కానీ జవాబుదారితనంగా తనకంటూ ఏం గొప్ప నాయకుని పేరు పెట్టినావు. అది నీవు ఆ పాత్రలో అబ్బాయి KCR ను కోరుకోవడం అనేది నీ ఒక్కని కల కాదు, తెలంగాణ కాదు, ఆంధ్ర ప్రాంతం కాదు, భారతదేశంలోనే అరుదైన నాయకుల్లో నాయకుడు KCR. మిగతా వాళ్ళ సంగతి నేను చెప్పలేనని, ఎందుకంటే అంత విధానం ఉంటుంది పని విజన్ చూసినాం కదా తెలంగాణ మాకు తెలుసు కదా. ఏడుపు రాగాలు పాడి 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 వాళ్ళ పదగతులు స్వరగతులు పల్లవించిన నేల తేన తీయని వీణ రాగాల తెలంగాణ దిప దరువుల మేల యక్షగానపుశాల పోతనా కవియోగి భాగవత స్కందాల జయగీతికై మోగెరా తెలంగాణ జమ్మి కొమ్మై ఊగెరా సింగిడై పూసిందిరా తెలంగాణ తంగడై సింగిడై పొంగినట్టు నీళ్లను పొంగించడం కాకుండా ఎంత బాగుండేది. అలాంటి నాయకుని పేరుతో నీవు పిలిస్తే ఈ ప్రజలు ఆరాధిస్తారు రాజకీయాలకు అతీతంగా. ఎందుకంటే KCR ముఖ్యమంత్రి కావడం ఈ పార్టీలో ఉండడం కానీ ఆయన దగ్గరగా ఉన్న వల్ల ఆయన తత్వం, ఆయన జ్ఞానము, ఆయన ప్రణాళిక, ఆయన ఆలోచన భారతదేశానికి ఈ మనం ఇష్టపడతామా రాజకీయాల్లో ఉంటారా లేకపోతే ఆయన ఒక గొప్ప దార్శనికుడు ఆయన. అలాంటి పేరు పెట్టి సినిమా తీసిన కనుక సక్సెస్ అవుతుంది, చూస్తారు. Thank you.
Thank you అన్న, చాలా పవర్ఫుల్గా మాట్లాడారు. అండ్ అలాగే ఈ సినిమాని వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తున్న దీపా ఆర్ట్స్ వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.